తీరాలే దూరమాయే, కాలాలే మారిపోయే, ఎదురైన ఎండమావే కన్నీటి కానుకాయే. నా గుండె లోతులోనా నేనలిగిపోతూ ఉన్నా, ఏ దారి కానరాక నీ కొరకు వేచి ఉన్నా. ఎడబాటులేని గమనాన నిన్ను చేరుకున్న సమయాన నన్ను ఆదరించే ఘన ప్రేమ, అపురూపమైన తొలి ప్రేమ, ఏకమై తోడుగా ఊపిరే నీవుగా, ఎవ్వరూ లేరుగా యేసయ్యా నీవేగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా.
Praise the Lord. మరి ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం మా కుటుంబాన్ని ఎంతగానో కృంగదీసింది. మరి మా హృదయంలో ఉన్నటువంటి కొన్ని విషయాలను మరి మీకు తెలియచేయాలని మీ ముందుకు రావడం జరిగింది. అయితే మొట్టమొదటిగా మరి కాంతారావు గారు కొన్ని విషయాలు చెప్తారు. ఆ తర్వాత నా హృదయంలో ఉన్నటువంటి విషయాలను కూడా మరి మీకు తెలియచేయాలని ఆశపడుతూ మరి ఈ యొక్క వీడియోని మీరు చూచి మీ యొక్క అభిప్రాయాలను తెలియచేయవలసిందిగా మనవి చేస్తూ మరి కాంతారావు గారికి మాట్లాడమని.
పాస్టర్ ప్రవీణ్ గారి గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలన్న ఉద్దేశం కలిగి ఉన్నది. అయితే పాస్టర్ ప్రవీణ్ గారు వారి చైల్డ్హుడ్ బాల్యం గురించి చాలామందికి తెలియకపోవచ్చు. వారు కడప జిల్లా వాస్తవ్యులు. అయితే వారు ఎడ్యుకేషన్ కోసం హైదరాబాద్ సిటీకి వచ్చి హైదరాబాద్ సిటీలో కొంతకాలం వారు విద్యాభ్యాసం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా చదివారు.
తదుపరి వారు ఇందోర్, మధ్యప్రదేశ్లో ఉన్న ఇందోర్కి international business management course కోసం వెళ్ళి అక్కడ ఆయన స్టడీస్ పర్సూ చేశారు. అయితే 98వ సంవత్సరంలో ఆయన యవనస్తుడిగా ఉన్నప్పుడు హైదరాబాద్ క్రిస్టియన్ యూత్ అన్న ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఉండేవాళ్ళు. అప్పుడు ఆయన దేవుని గురించి బాగా తెలుసుకొని అతను దేవుని సేవ చేయాలి అన్న ఉద్దేశం మొట్టమొదటి కలిగింది. దాని తర్వాత ఆయన చదువులు కంటిన్యూ చేస్తూ చేస్తూ మరి ఎస్పెషల్లీ యూత్ మధ్య ఆయన కొద్ది పరిచర్య చేయడం మొదలెట్టారు. ఇందోర్ వెళ్ళిన తర్వాత ఇందోర్లో ఆయన ఇంటర్నేషనల్ బిజినెస్ మేనేజ్మెంట్ చదువుతూ చదువుతూ అక్కడ కూడా యవనస్తుల మధ్యలో ఆయన పనిచేయడం జరుగుతూ ఉండింది. ఇందోర్లో మళ్ళీ ఇందోర్ వాస్తవ్యం ఒక పాస్టర్ గారి కుమార్తెకి వారికి వివాహం జరిగింది. అయితే ప్రవీణ్ గారు ఎప్పుడు కూడా ఆయన చేసిన ఎప్పుడు కూడా ఆయన ముందు తీసుకురాలేదు. అంటే he did not promote himself. ఆయన సెల్ఫ్ మార్కెటింగ్ ఎప్పుడూ చేసుకోలేదు. ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు చాలామందికి తెలుస్తున్నది ఏంటంటే ఆయన ఒక పెద్ద పారిశ్రామికవేత్త అని. ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆయన బోధలు చేసేటప్పుడు, లేదు అనుకుంటే ఆయన డిబేట్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు చాలా తక్కువ సమయంలో, అంటే చాలా తక్కువ సార్లు ఆయన గురించి తెలియజేసేవారు. ఎందుకంటే ఆయన ఉద్దేశం ఏంటంటే క్రీస్తుని గురించి చెప్పడమే తప్పితే ఆయన గురించి ఎప్పుడూ ఆయన చెప్పుకునేవారు కాదు. అయితే ఆయన పరిచర్యతో పాటు సామాజిక సేవ కూడా చాలా ఇంపార్టెంట్ అనే విషయం ఆయన గమనించి ఆయన చిన్నప్పటి నుంచే ఆయన ఉన్న దాంట్లోనే ఆయన మరి ముఖ్యంగా పిల్లలని, చిన్నపిల్లల్ని, అనాథ పిల్లల్ని చేర్చుకోవడం. ఇన్ఫ్యాక్ట్ ఆయన ఇంట్లోనే అనాథ పిల్లల్ని చాలామందిని పెట్టుకొని ఆయన పెంచుతూ ఉన్నారు. అందువల్ల కొన్ని వృద్ధులకి ఆశ్రమాలు స్టార్ట్ చేశారు. కొంతమంది డెఫ్ అండ్ డమ్ పీపుల్కి వాళ్ళు ఇన్స్టిట్యూషన్స్ రన్ చేశారు. ఆయనకున్న ఇన్స్టిట్యూషన్స్ మరి ఇందోర్లో, కాన్పూర్లో, అనేక ప్రాంతాల్లో, Andhra Pradesh లో కూడా, Telangana లో కూడా ఉన్నాయి. అయితే ఇవన్నీ మీరు కావాలంటే ఆయన బిజినెస్ యాక్యుమెన్ని మీరు చూసుకోవాలనుకుంటే మాత్రం మీరు మనమందరం వెరిఫై కూడా చేసుకోవచ్చు. మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది, డెన్ అని ఒకటి ఉంటుంది, డైరెక్టర్స్ ఐడెంటిఫికేషన్ నంబర్ అని. దాంట్లోకి వెళ్ళి మీరు ప్రవీణ్ పగడాల అంటే ఆయన ఏ ఏ కంపెనీస్లో డైరెక్టర్గా ఉన్నారు, ఏ ఏ కంపెనీస్కి ఆయన మేనేజింగ్ డైరెక్టరు మనకి తెలుస్తుంది. కానీ మనకి ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు తెలుస్తుంది ఆయన ఎంత పెద్ద పారిశ్రామికవేత్త అని. ఎవరికి ముందు ఆయన కానీ లేదు అనుకుంటే వాళ్ళ కుటుంబం సభ్యులు కానీ ఎప్పుడూ వాళ్ళు చేసే పని ఎప్పుడూ చెప్పలేదు. అయితే ఆయన అనేక మార్లు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక మాట తరచు చెప్పేవారు ఏంటంటే, నేను చేసే పని అంతా నాకు సపోర్టు మా వైఫ్, ఆమె చాలా సపోర్ట్ చేస్తుంది. అంటే మినిస్ట్రీలో కూడా కాకుండా బిజినెస్లో కూడా సపోర్ట్ చేస్తుంది. ఆయనకున్న అక్యూమెన్, బిజినెస్ అక్యూమెన్తో పాటు ఆయన మరి యుఎస్లో సెటిల్ అయిపోవాలి అన్న ఉద్దేశం కొన్నిసార్లు కలిగింది. అయితే మరి ఆయన ఆ నిమిత్తం ఆయన టెక్సస్లో మంచి పెద్ద బంగ్లా ఒకటి కొనుక్కొని దాని తర్వాత అక్కడికి వెళ్ళిపోదాం అన్న ఉద్దేశంలో మళ్ళీ ఆయనకి దేవుడు ఆయనతో మళ్ళీ మాట్లాడి ఆయన్ని సంధించి మరి అక్కడికి వెళ్ళిపోతే ఇక్కడ కొనసాగించాల్సిన పరిచర్య ఏంటి అని దాన్ని ఇమీడియట్గా అతను అక్కడ యుఎస్లో ఉన్నదంతా ఆయనకున్న ప్రాపర్టీస్ అన్నీ వైండప్ చేసేసి he started working here. మరి ప్రవీణ్ గారిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఆయన ఎప్పుడు మాట్లాడుతున్నా మనం చూసామని కొన్ని డిబేట్స్లో చూసాం, ఆయన ఫేస్ ఎప్పుడు కూడా స్మైల్ చేస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు ఎవరి మీద కానీ కోపంగా మాట్లాడినట్టు కనబడదు. చాలాసార్లు చాలామంది ఆయన చాలా ప్రొవోకేటివ్గా మాట్లాడటానికి ప్రయత్నం చేసినా ఆయన ఎప్పుడూ ఆ రకంగా రెస్పాండ్ అయ్యేవాడు కాదు. ఎందుకంటే ఆయనలో ఉన్న గొప్ప క్వాలిటీ ఏంటంటే క్రీస్తులో ఉన్న లక్షణాలు ఆయనలో ఉన్నాయి. ఎందుకంటే ఆయన యేసు ప్రభు వారినే మోడల్గా పెట్టుకున్నారు ఆయన. మరి చాలాసార్లు ఈ రోజుల్లో ఎంతసేపు వారిని వారే ప్రమోట్ చేసుకోవడం, నేను ఫలానా, నేను ఎంత, నేను అంత, ఏదనుకుంటే నాకు అది ఉంది, నాకు ఇది ఉంది. But he never did that. ఎందుకంటే ఆయన ఉద్దేశాలు, ఆయన ఆశయాలు చాలా డిఫరెంట్గా ఉండేవి, చాలా డిఫరెంట్గా ఉండేవి. కాకపోతే ఏంటంటే ఆయనకి మళ్ళీ దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఆయన పూర్తిగా దేవుని కొరకే వాడాడు. ఎందుకంటే ఆయనకి ఆ లాంగ్వేజెస్ మీద ఉన్న పట్టు, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, హిందీ కానీ, అసలు ఇందోర్ వెళ్ళిన తర్వాత within a matter of just about 2 or 3 months ఆయన హిందీ రాని మనిషి కూడా హిందీ చాలా బాగా నేర్చుకుని అక్కడ హిందీలో పరిచర్య చేయడం మొదలెట్టారని చెప్తే ఆయనకి దేవుడిచ్చిన జ్ఞానం చూడండి ఎంత గొప్పదో. అంటే దేవుడు అందరికీ జ్ఞానం ఇస్తాడు, కానీ ఆయన ఆ జ్ఞానాన్ని కరెక్ట్గా వినియోగించాడు, ఆయన కోసం, ఆయన పర్పస్ కోసం వినియోగించాడు. మరి మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా చాలాసార్లు డిబేట్స్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు కానీ, పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు కానీ ఆయనకి లాంగ్వేజ్ మీద ఉన్న కమాండ్ చాలా గొప్పది. అది కాకుండా కూడా మనుషుల్ని ఆయన నిజ దేవుడు ఎవరు అన్నది చెబుతూ ఉన్నప్పుడు మనుషులు చాలా క్విక్గా ఆకర్షింపబడేవారు. ఎందుకంటే ఆయనకి అగేన్స్ట్గా క్రిటిసైజ్ చేసిన క్రిస్టియన్స్ చాలా తక్కువ. మేబీ చాలామంది వేరే వాళ్ళు ఏమన్నా అనుండొచ్చేమో కానీ మాటలు, కానీ అది కూడా ఆ మాటలు అంటానికి కూడా they had no proper argument. ఎందుకంటే ఆయన కౌంటర్ చేస్తానికి, ఆర్గ్యూ చేస్తానికి, ఆయనకి అగేన్స్ట్గా అంటే ఆయన చెబుతున్నది సత్యం కాదు అని చెప్తానికి చాలా తక్కువ ఛాన్స్ దొరికేది. ఎందుకంటే ఆయన చెప్పేదంతా సత్యమే కాబట్టి. మరి చాలామంది ప్రవీణ్ గారు ఇంత పెద్ద పారిశ్రామికవేత్త అని ఇప్పుడు తెలిసిన తర్వాత మేబీ కొంతమందికి అనుమానాలు రావచ్చు. ఈయన బిజినెస్ చేయాల్సిన అవసరం ఉంది, ఈయన ఫుల్ టైమ్గా దేవుని సేవలోకి సమర్పించుకున్న తర్వాత why should you do some business అని అనుకుంటే దానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే బిజినెస్ చేయడంలో లేదు అనుకుంటే ఆయన చేస్తున్న పరిచర్యని కొనసాగిస్తానికి, సోషల్ యాక్టివిటీస్ ఎస్పెషల్లీ కొనసాగిస్తానికి డబ్బు అవసరము. డబ్బు అవసరం అన్నప్పుడు either you have to do some job or you need to do some business. అంటే వ్యాపారం అన్న చేయాలి, ఏదన్నా ఉద్యోగం అన్న చేయాలి. మరి వీరు పరిచర్య చేస్తూ ఉద్యోగం చేసే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే ఉద్యోగాలు చేయడం అంటే ఫుల్గా టైం వారికి స్పెండ్ చేయాల్సి వస్తుంది. వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు మనం వ్యాపారం ఓవర్సీ చేసుకుంటా మనం వేరే మనుషుల్ని పెట్టి మనం వ్యాపారం నడిపేయచ్చు. అయితే ఈ వ్యాపారాలు, ఆయన చేస్తున్న వ్యాపారాలు కేవలం ఆయన ఉద్దేశం ఏంటంటే దీంట్లో వస్తున్న లాభాలన్నీ కూడా ఆయన పర్సనల్గా ఏమి యూస్ చేసుకోవడానికి చేసుకోలేదండి. ఆయన వచ్చిన లాభం అంతా కూడా ఆయన చేస్తున్న సోషల్ యాక్టివిటీస్ వీటి మీదే స్పెండ్ చేస్తారు ఆయన. ఎందుకంటే ఎన్ని సోషల్ యాక్టివిటీస్ రన్ చేయాలి అనుకుంటే అది చాలా సామాన్యమైన విషయం కాదు, దానికి కావాల్సిన చాలా డబ్బు. మీరు బైబిల్లో కూడా చూస్తే పౌలు చూసినప్పుడు చూస్తే పౌలుకి ఆర్థిక సహాయం లేనప్పుడు అతను పనిచేసుకుంటూ ఉండేవాళ్ళు, డేరాలు కుట్టేవారు. ఆయన అవకాశం దొరికినప్పుడల్లా దేవుని పరిచయం చేసేవారు, యేసు ప్రభు గురించి చెప్పేవారు. అదే రీతిగా ప్రవీణ్ పగడాల కూడా అతను బిజినెస్ చేయాల్సిన మెయిన్ మోటివ్ ఏంటంటే వీరు చేస్తున్న అన్ని సపోర్ట్ చేయాలి, నాకు I don't need anything from anyone, అంటే నాకు ఎక్కడ నుంచి వేరే వాళ్ళ దగ్గర నుంచి అవసరం లేదు అని ఉద్దేశం ఒకటి ఉండి ఉండాలి. లేదు అనుకుంటే ఆయన అంతటికి ఆయనే పోయి ఎవరిని ఏ సహాయం కోరరు. ఎందుకంటే ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నప్పుడు కూడా మీకు ఈ సహాయం అంతా ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పినప్పుడు ఆయన చెప్పిన జవాబు ఏంటంటే 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చిన రాజు ఆయన నాకు సహాయం చేస్తారని చెప్పి చెప్పారు. మరి ఆయన పర్పస్ ఏంటంటే, బిజినెస్ చేసే పర్పస్ ఏంటంటే ఈ సోషల్ యాక్టివిటీస్ అన్నీ రన్ చేస్తానికి, ఈ రన్ చేసేసి వీటిని ముందుకు కొనసాగేస్తానికి ఆయన ఉద్దేశం. కాకపోతే ప్రవీణ్ గారు ఆయన మనం ఇప్పుడు చూస్తున్నది, ఆయన గతం చూస్తూ ఉంది, ఆయన చేసిన పరిచయం చూస్తూ ఉన్నప్పుడు ఈ అంత షార్ట్ పీరియడ్లో within span of about 2 decades, 20 yearsలో ఆయన చేసిన పరిచర్య మరి it was not easy. అంటే ఏంటంటే మీకు దాంట్లో ఏమీ ఆయనకి కష్టాలు లేకుండా ఏమీ లేవు. ఆయన he went through a lot of turmoil. అలా ఆరోగ్య విషయం కానీ, కుటుంబంలో విషయాలు కానీ, అన్ని విషయాలు అన్నిటినీ అతను ఓవర్కమ్ అయ్యాడు. ఎందుకంటే అతని విజను, అతనికి ఉన్న గోల్, అతనికి ఉన్న మ్యాండేట్ అది అతను ఎప్పుడూ మర్చిపోలేదు. మరి ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత కూడా ఈ రోజుల్లో మరి ఎంతమంది రాష్ట్రంలో, దేశంలో, అంతర్జాతీయంగా ఎంతమంది ఆయన గురించి మాట్లాడుకుంటున్నారు, ఆయన గురించి తెలుసుకొని, ఆయన గురించి స్టడీ చేసి మళ్ళీ ఆయన లైఫ్ స్టైల్ని చూసిన తర్వాత ఎంతోమంది ఎస్పెషల్లీ యూత్ పీపుల్ ఎంకరేజ్ అవుతున్నారు. మరి అటువంటి ఎంకరేజ్మెంట్ ఎస్పెషల్లీ యంగర్ పీపుల్లో, యంగర్ జనరేషన్లో రావాలి. మరి ఆయన చూపించిన మార్గంలో కుటుంబం కూడా అదే చెప్పింది, ఆయన వదిలిపెట్టిన పరిచర్య మేము కొనసాగిస్తాము. అంత బాధ, అంత వేదనలో కూడా కుటుంబ సభ్యులు చెప్పిన మాట ఏంటంటే, మేము పగ తీర్చుకునే వాళ్ళం కాదు, దేవుని ప్రేమ, యేసు ప్రేమ మేము చూపించేవారేమే, చేసిన వారిని మేము క్షమిస్తున్నాము అని చెప్పి చెప్పారు. మరి అతన్ని ప్రవీణ్ పగడాల గారి లైఫ్ని చాలామంది యవనస్తులు మోడల్గా తీసుకోవాలి. మోడల్గా తీసుకొని ఆయన చేసిన పరిచర్యలాగా మనం చెయ్యాలి అని అనుకోవడంలో తప్పులేదు. కానీ ఆ కోణంలో మనం కానీ ముందడుగు వేస్తే రానున్న రోజుల్లో ఎస్పెషల్లీ మన దేశంలో, మన రాష్ట్రంలో చాలామంది, ఇంకా అనేక మంది నిజదేవుడు ఎవరు అని తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇందు నిమిత్తం మళ్ళీ యవనస్తులందరూ కూడా ఒకసారి దాని గురించి ఆలోచించాలి. మరి ఈ సమయంలో స్పెషల్లీ పగడాల ప్రవీణ్ గారి ఫ్యామిలీ కొరకు మేము బాగా ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే వారికి ఆదరణ దొరకాలి, వారిని దేవుడు బలపరచాలి. ఈ టఫ్ టైంలో they should overcome all the challenges అన్నది. మరి ఈ తర్వాత పాస్టర్మ గారు కంటిన్యూ చేస్తారు ఆయన లైఫ్ గురించి మీకు కొన్ని బిబ్లికల్ వర్సెస్ని పట్టుకొని చెప్తారు.
మరి ఆయన గురించి బ్రీఫ్గా కాంతారావు గారు చెప్పడం మరి విన్నాం మనం. అయితే నాకు ఇప్పుడు ఒక వాక్యము జ్ఞాపకం వస్తూ ఉన్నది. దేవునిగా మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనములో ఉన్నటువంటి వాక్యాన్ని మీ ముందుకు తీసుకురావాలని మరి నేను ఆశపడుతూ ఉన్నాను. సిలువను గూర్చిన వార్త నశించుతున్న వారికి వెర్రితనం. మరి ఆ యొక్క వెర్రితనము మరి ఆయనను ఒకవేళ బలిగొన్నదేమో అనేటువంటి యొక్క ప్రశ్న కూడా వస్తూ ఉన్నది. ఏదేమైనప్పటికీ ఆయన గురించి చెప్పాలనంటే ఎన్నో గంటలు కూర్చొని మాట్లాడవలసినటువంటి వ్యక్తి ఆయన.
ఆయన అగ్గై ఫ్యాకల్టీలో కూడా ఉన్నారు. మాకు నేను ఎంతగానో మరి గౌరవించి మరి ఆయన యొక్క స్పీచెస్ను, ఆయన చెప్పేటువంటి విధానం వల్ల మేమెంతో ఆకర్షితులయ్యాం. మరి తర్వాత మరి మన Machilipatnam నికి కూడా ఆయనను పిలిచి Machilipatnam నికి ఆయన ఇంట్రడ్యూస్ చేయాలని కూడా మేము తలచాం. కానీ అది కొంత ప్రయత్నము లోపం వల్ల అది జరగలేకుండా అయింది. మరి ఇంతలోకే ఈ యొక్క మరి ట్రాజడీ జరగడం అనేటువంటిది మరి చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి అయితే మరి ఆయన నిజముగా వాక్యాలను విని వాక్యములో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకుని ఈ సత్యము అనేక మందికి తెలియచేయాలి, అసత్యమైనటువంటి వాటిని ఖండించాలి, ఈ రెండే ఆయన యొక్క మైండ్లో ఉండుంటాయి. కనుకనే ఆయన అంత ధైర్యముగా మరి అంత బోల్డ్గా ఆ ముక్కుసూటిగా మరియు మరి ఆయన నమ్మినటువంటి ఆ సత్యాన్ని మరి తెలియచేయడానికి ఆయన ఎక్కడ కూడా వెనకాడలేదు, వెనకంజ వేయలేదు, అధైర్యపడలేదు. ధైర్యముగా నిలబడి సువార్తను ప్రకటించినటువంటి వ్యక్తి. చాలా యునీక్ క్యారెక్టర్ నిజంగా. మరి అటువంటి వ్యక్తిని మన Andhra Pradesh లో దేవుడు పుట్టించాడంటే ఆంధ్ర ప్రజలందరికీ, ప్రపంచవ్యాప్తముగా ఉన్నటువంటి ఆంధ్ర తెలుగు స్పీకింగ్ పీపుల్కి ఇది ఒక గర్వకారణం అని చెప్పడంలో ఎక్కడా కూడా సందేహం లేదు. మీరందరూ కూడా ఈ మాటకు ఏకీభవిస్తున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. మరి ఆంధ్రాకే ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా ఆయన తయారయ్యారు. మరియు చాలా కొంత సమయంలోనే మరి చాలా పెద్ద పెద్ద దైవజనులు మాట్లాడిన మాట ఏంటంటే, కొంత సమయంలోనే ఆయన ఎవ్వరికీ అందలేనటువంటి హైట్స్కి ఆయన వెళ్ళిపోయారు అని చెప్పేసి. దేని విషయంలోనంటే వాక్య విషయంలో ఆయనకున్నటువంటి ఆసక్తి నిజముగా కొన్ని కొన్నిసార్లు అయితే ఆయన ఆ టేబుల్ మీద కూర్చుని ఆయన రాస్తూ మరి కనీసము చేయవలసినటువంటివి కూడా చేయలేనటువంటి భోజనము కానీ మరి మిగతా మిగతా విషయాలు కానీ చేయలేకుండా అలాగే టేబుల్ మీద కూర్చుని రాస్తూనే ఉండేవాళ్ళంట, చదువుతూనే ఉండేవాళ్ళట. మరి అంత అద్భుతమైనటువంటి వ్యక్తి. అది ఆయన తెలుసుకున్న తర్వాత అది ఆయనకే పరిమితం చేసుకోలేదు, అది ప్రపంచానికి తెలియజేశారు. ఆయన ప్రపంచానికి సత్యం తెలియజేశారు. ప్రపంచానికి బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి అద్భుతమైన విషయాలు, దేవుడు మానవాళి ఎడల కలిగినటువంటి అద్భుతమైన ప్రేమను ఆ క్రైస్తవ లోకానికి మరి ఏ విధముగా తెలియజేశారనేటువంటిది మనం ఆయన యొక్క ప్రసంగాల్లో మనం చూడవచ్చు. అంతేకాదు, ఇతర గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలను అర్థం చేసుకుని వాటిని ఆయన మరి ధైర్యముగా మరి తెలియజేశారు. సత్యం ఎప్పుడూ కూడా ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. సత్యం మాట్లాడితే ఎవరికి కూడా నచ్చదు. సత్యం చెప్తూ ఉంటుంటే ఎవరు కూడా దానిని అర్థం చేసుకోలేరు. ఆయన యొక్క పరిస్థితుల్లో అదే జరిగిందని మరి నేను అనుకుంటూ ఉంటాను. ఎందుకనగా ఆయన చెప్పిన దాంట్లో ఎక్కడా కూడా మరి అసత్యమైనటువంటిది లేనే లేదు, సత్యాన్నే బోధించారు. కొంతమంది అయినా లేదంటే ఇలా ఇంత వక్తగా ఉన్నటువంటి వ్యక్తి అయినా ఆయన నోరు తెరవకుండా ఉంటే ఈ ప్రపంచానికి ఎలా తెలిసేది? అసలు ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఏంటో అనేటువంటిది, ఆయనకున్నటువంటి నాలెడ్జ్ ఏంటో అనేటువంటి చాలా మందికి తెలిసిందనటంలో అతిశయోక్తి లేదు. చనిపోక ముందు ఆయన ఎవరో అనేటువంటిది చాలా తక్కువ మందికి తెలుసు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఏంటో అనేటువంటిది అందరికీ అర్థమైంది. కాకపోతే ప్రపంచ క్రైస్తవ లోకం ఒక వ్యక్తిని కాదు పోగొట్టుకున్నది, ఒక శక్తిని పోగొట్టుకున్నాం అని అనిపిస్తూ ఉంటుంది నాకు. కొంతమంది చెప్పడం ఏంటంటే ఆయన ఆ మరణానికి సిద్ధపడ్డారు, ఆయన దేవుని పిలుపుకి సిద్ధపడ్డారని చెప్తూ ఉన్నారు. మరి అందుకనే ఆయనకు థ్రెట్ ఉందని చెప్పేసి ఆయనే మరి ఫేస్బుక్లో కానీ మరి ఇతరుల తన యొక్క సన్నిహితమైనటువంటి వ్యక్తులతో తెలియజేసినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే చూడండి, ఆయనకున్నటువంటి తృష్ణ నిజముగా ఎంత అద్భుతమైనదంటే మరి నేను చెప్పలేను. మరి లాంగ్వేజెస్, ఆ హిందీ లాంగ్వేజ్ స్పెషల్ ఇండోర్ వెళ్ళినప్పుడు ఆయన ఇంటర్వ్యూలో ఒకసారి చెప్తూ మరి ఆయనకు ఏ మాత్రము కూడా హిందీ రానటువంటి పరిస్థితి. అయితే మరి ఆ స్థితిలో ఆయన గత కొన్ని నెలలలోనే మేబీ 2 or 3 మంత్స్లో అద్భుతముగా హిందీ నేర్చుకోవడమే కాకుండా హిందీ నేర్చుకొని అక్కడ హిందీ ప్రజలకు ఇండోర్లో అనేక మంది యవన బిడ్డలను మరి ఆయన దేవునిలోనికి నడిపించారు. ఆయనకున్నటువంటి ఆ తృష్ణను బట్టే మరి వాళ్ళ మామగారు, పాస్టర్ గారు అయినటువంటి వాళ్ళ మామగారు ఆకర్షితులై మరి వాళ్ళ కుమార్తెను ఆయనకి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. అయితే చూడండి, మరి అటువంటి వ్యక్తి మరి నిజముగా ఎంత ఆసక్తి కలిగి మరి ఆ యొక్క సేవ విషయంలో కానీ మరి ఆయనకున్నటువంటి ఆ నాలెడ్జ్ని పెంచుకోవడం కానీ, ఇంకొక దైవ సేవకులు కూడా ఏం చెప్తున్నారంటే ఆయన గురించి, నాకు పరిచయం అయినప్పుడు ప్రవీణ్ పగడాల గారు మరి మామూలు వ్యక్తిగానే ఉన్నారు, కానీ బహు కొద్ది సమయంలోనే నాకు అందనంత ఎత్తు ఎదిగిపోయారు ఆయన వాక్యములో కానీ ఆ గ్రంథాలు చదవటం విషయంలో కానీ. అంతేకాదు సైడ్ బై సైడ్ మరి కాంతారావు గారు చెప్పినట్లు మరి ఆయన బిజినెస్ చేస్తూ బిజినెస్లో వచ్చినటువంటి డబ్బులతో ఆయన అనేకమైన సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన వాక్యం చెప్పడం కాదండి, చెప్పుట కంటే ఆయన బ్రతికి క్రైస్తవుడులాగా దేవునికి ఇష్టమైన బిడ్డగా ఆయన బ్రతికాడు. అనేక మందిని, ఆయన తల్లిదండ్రులు లేనటువంటి వారిని వాళ్ళ కుటుంబ బిడ్డలతో పాటు ఆయన దాదాపు 15 మంది వాళ్ళ కుటుంబంలో ఉంటారట. ఇంకొక 20-25 మందిని ఆయన చదివించలేనటువంటి, అంటే స్తోమత లేనటువంటి వారిని మరి చదివిస్తూ, పెద్ద పెద్ద కోర్సులు చదివిస్తూ ఆయన అనేక మంది సహాయపడుతున్నారు. అంతేకాదు, ఆయన కంపెనీలో అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చి మరి వాళ్ళను కూడా ఇండైరెక్ట్గా వాళ్ళను కూడా పోషిస్తున్నటువంటి వ్యక్తి. మరి ఆ డబ్బులతో మరి చర్చి ప్లాంటేషన్ ఏంటి, మరి వితంతువుల యొక్క హాస్టల్స్ ఏంటి, మరి విడోస్, మరి భర్తను విడిచిపెట్టినటువంటి అనేక మంది స్త్రీలను, మరి అనాథ స్త్రీలను, ముసలి వారిని, మరి వృద్ధులను, వీరందరినీ కూడా ఒక హాస్టల్లో పెట్టి వారిని కూడా మరి పోషిస్తున్నట్లుగా మనకి విషయాలు చాలా తెలుస్తూ ఉన్నాయి. నిజముగా ఇంత అంటే కాంతారావు గారు చెప్పినట్లు కొంత చేస్తే చాలామంది విపరీతంగా ఆ లైమ్ లైట్లోకి రావాలని, లేదంటే బయటకి తెలియచేయాలని చాలా ఫొటోస్, వీడియోస్ ఛానల్స్లో వేయడం చూస్తూ ఉంటాం. కానీ ఈయన కరోనా వచ్చినప్పుడు దాదాపు 30 బస్సులను ఆయన మరి మెడికల్ బస్సెస్ను తయారు చేసి సిలిండర్స్ అనేక మందికి సప్లై చేసి హాస్పిటల్లో అనేక మందిని జాయిన్ చేసి మరి పేదవారికి ఆ ఇంజక్షన్ చాలా ఖరీదుగా అమ్మారు అప్పుడు, మనందరికీ కూడా తెలుసు. మరి ఆ ఇంజక్షన్ కొనుక్కోలేని స్తోమత లేనటువంటి వారికి ఆ ఇంజక్షన్స్ సప్లై చేసి అనేక మందిని ఆయన బ్రతికించారు. ఎంత అద్భుతమైన వ్యక్తి కదా. నిజముగా అలాంటి వ్యక్తి చెప్పాలంటే చాలా కాలం జీవించాలి మరి. కానీ ఇది దేవుని చిత్తం ఏమైనదో మనకు తెలియదు. దేవునిని ప్రశ్నించే హక్కు మనకెవ్వరికి కూడా లేదు, ఆయన ఎందుకు ఆ విధముగా మరణించారనేటువంటిది. కానీ మరి ఆ కొంత సమయంలోనే వీలున్నంత సేవ ప్రజలకు ఆయన చేశారు. అనాథ పిల్లల్ని అలాగే ఎత్తుకొని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళేటువంటి స్థితులు కూడా ఆయన జీవితంలో ఉన్నాయి. అంత అద్భుతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి మరి చనిపోవడం అనేటువంటిది నిజముగా క్రైస్తవ లోకానికి తీరని లోటు, తీరని లోటు అది. మరి చాలామంది కూడా అభిప్రాయం ఏంటంటే ఒక 10,000 మంది పాస్టర్స్ని ఒకవైపు పెడితే వాళ్ళందరి తెలివి కంటే ఆయన తెలివి మహా అద్భుతమైనది అని చాలామంది చెప్తూ ఉన్నారు. ఇది నా మాటలు కాదండి, చాలామంది అన్నటువంటి మాటలు బహుశా మీరు కూడా వినే ఉండుంటారు. నిజముగానంటే ఆయనకు ఉన్నటువంటి ఆ యొక్క తృష్ణ, ఆ చదవాలి, సత్యం తెలుసుకోవాలి, ఆ సత్యాన్ని నాలోనే పెట్టుకోవడం కాదు, ఇది అనేక మందికి తెలియచేయాలి అనేటువంటి ఒక ఆశతోనే, ఆ యొక్క గురితోనే ఆయన ముందుకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం, ముందు చూస్తూ ఉన్నాం. ఎందుకనగా మరి ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు, నిజముగా ఆయన బ్రతికినటువంటి బ్రతుకు, ఆయన అనేక మందిని ఆయన కాళ్ళను కూడా కడిగిన అటువంటి ఫొటోస్ను కూడా మరి మనం చూసి ఉన్నాం. నిజముగా ఈయన చనిపోయిన తర్వాతే ఆయన ఏంటో అనేటువంటిది క్రైస్తవ లోకానికి తెలిసింది. మరి ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తిని మనం కోల్పోవడం అనేటువంటిది ఒక తీరని లోటు, ఒక తీరనటువంటి బాధ. మరి అనేక మంది క్రైస్తవులను కదిలించినటువంటిది, ప్రతి ఒక్కళ్ళు కూడా కన్నీరు కార్చేటువంటి ఆ సంఘటన. నేను అనుకుంటాను బహుశా ప్రభులు వారు ఆయనను చూపిస్తూ, చూసావా నీ గురించి మరి ఎంతమంది బాధపడుతున్నారో, ఎంతమంది కన్నీరు కారుస్తున్నారో, నీ యొక్క మరణము మరి వాళ్ళు ఎంతగానో కదిలించి వేసిందో అని బహుశా అక్కడి నుంచి చూపిస్తున్నారేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు, ఆయనకు శరీరం మీద తగిలినటువంటి గాయాలును ఆయన ముద్దాడి ఉండి ఉంటారు ఖచ్చితంగా కదండి. నేనైతే విశ్వసిస్తున్నాను, పూర్తిగా నేను నమ్ముతున్నాను. ఆయన శరీరం మీద ఉన్నటువంటి గాయాలను ప్రభులు వారు ముద్దాడి ఉండి ఉంటారు అని మరి రాయబడి ఉన్నది. మరి ఆయన శరీరము నుండి కారినటువంటి ఆ రక్తము కూడా ఖచ్చితముగా ప్రభువుకి మొరపెడుతూ ఉండుంటుంది, ప్రభువుకు మొరపెడుతూ ఉండుంటుంది, ప్రభుతో మాట్లాడుతూ ఉండుంటుంది, ప్రభువుకు ప్రార్థన చేస్తూ ఉండుంటుంది. మేబీ ఆ రక్తము బహుశా ఆయన విడిచి వెళ్ళినటువంటి ఆ సేవ విషయంలో మొరపెడుతుందేమో, లేదా మరి విడిచి వెళ్ళినటువంటి ఆ సేవను కొనసాగించడానికి ప్రభు యొక్క సహాయం కావాలని ఆయన రక్తం మొరపెడుతున్నదేమో మనకు తెలియదు. కానీ మరి ఖచ్చితంగా బైబిల్ గ్రంథములో చెప్పినటువంటి వాక్యాల ప్రకారము రక్తము మొరపెడుతుంది, రక్తము మాట్లాడుతుంది, రక్తము ప్రార్థన చేస్తుంది. ఆయన కూడా కార్చిన రక్తము ఏం మొరపెడుతూ ఉందో, ఏమి విజ్ఞాపన చేస్తూ ఉన్నదో, ప్రభులు వారితో ఏం మాట్లాడుతున్నదో మనకైతే తెలియదు. కానీ ఖచ్చితంగా ఆయన యొక్క వ్యక్తిత్వ ప్రకారము ఆయన విడిచి వెళ్ళిన సేవ నిమిత్తమే మొరపెడుతున్నదేమో, ఆయన విడిచి వెళ్ళినటువంటి తన అనాథ బిడ్డల గురించి మొరపెడుతున్నదేమో. అంటే ఆయన సొంత బిడ్డల గురించి కాదండి నేను చెప్పేది, అనాథలకు, అనేక మంది అనాథలకు తండ్రిగా తల్లిగా నిలిచినటువంటి మరి ఆ యొక్క కుటుంబం, మరి వారి పెంచుకున్నటువంటి బిడ్డల భవిష్యత్తు గురించి మొరపెడుతున్నదేమో ఖచ్చితంగా. అదైతే నేను నమ్ముతూ ఉన్నాను. మరి ఈ యొక్క మరి బాధలో నా మరి మీతో పాటు పంచుకోవాలని, మా యొక్క హృదయంలో ఉన్నటువంటి అభిప్రాయాలు ఆయన ఎడల మేము తెలియచేయాలని మేము ముందుకు రావడం జరిగింది. మరి మీరు కూడా మాతో పాటు వారి కుటుంబం నిమిత్తము, వారు విడిచి వెళ్ళిన సేవ నిమిత్తము ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తారని మరి మేము కూడా విశ్వసిస్తున్నాను. మీకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.